కుంభమేళ పరిస్థితి అయితే ఇలా ఉందండి. కుంభమేళ అయితే హ్యాపీగానే వెళ్ళొచ్చాము. కాశీకి అయితే చాలా కష్టంగా వెళ్ళొచ్చాము. అయోధ్య వెళ్దామంటే పొద్దున మేము ఎయిట్ థర్టీ నుంచి ఇప్పుడు రాత్రి టెన్ థర్టీ అయింది. ఇప్పటి వరకు మేము ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మాత్రం రాగలిగాము. అంత ఘోరంగా ఉందండి. రావాల్సిన వాళ్ళు రాకుండా ఉండిపోండి. ఇదిగోండి వీళ్ళు కూడా మాతో పాటు హైదరాబాద్ నుంచి వస్తున్నారండి. ఇక వీరి మాట తారు వీరి వీరితోటి ఈ మాట విందాం ఏం జరిగిందో. అండ్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము హైదరాబాద్ ఘట్కేసర్ ప్రాంతం నుంచి వచ్చామండి.
ఆ
మేము రాత్రి తొమ్మిది పది గంటలకు భోజనాలు చేసుకుని బయలుదేరాము.
ఆ
ఇప్పటికీ మేము అయోధ్యకి వెళ్దామని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చాము. బట్ అయోధ్య వెళ్ళటం అనేది పక్క పెట్టండి, మాకు మాత్రం రోడ్డు మీదనే అయోధ్య కనపడుతుంది.
ఆ
అయితే బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మనకి ఏం శని చుట్టుకుందని చెప్పేసి ఒక ప్రయా ప్రయాగ్ర ఈ స్నానాలని, అయోధ్య అని, కాశీ అని చెప్పేసి ఎందుకు ఈ అవసరము? పక్కకు ఇంటి పక్క కూడా ఉన్నటువంటి గుడిని వదిలిపెట్టుకొని, దేవుని వదిలిపెట్టుకొని, పెద్దలను వదిలిపెట్టుకొని ఏం దరిద్రం పుట్టిందని ఈ పబ్లిక్లో వచ్చి ఇంత సఫర్ అవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదనేటువంటిది నా ఉద్దేశము. రెండోది, ఈ పబ్లిక్లోకి వచ్చేసి మీరు బాధపడపడకండి. మనం స్నానాలు చేయకపోతే మనం ఈ జన్మ ఏదో ఉందో లేదో అన్నట్టుగా కాదు. ఇది నిజంగా చెప్పాలంటే మాత్రం ఒక తెలంగాణ హైదరాబాద్ ప్రాంతానికే ఈ శని చుట్టుకుందని అనుకుంటున్నాను. మిగతా వాళ్ళు ఎవ్వరు కనపడట్లేదు ఇక్కడ. కేవలం ఒక తెలంగాణ ప్రజలే కనపడుతున్నారు, మిగతా ప్రాంతాలు అసలే లేరు. తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ అసలే లేనే లేరు. మరి ఏమైంది, మనకేం దరిద్రం ముట్టుకుందని ఇక్కడికి వచ్చారని తెలియట్లేదు. ఇది చాలా బాధాకరం. నేనైతే చాలా బాధపడుతున్నాను. కాకపోతే అనుకో నెల రోజుల తర్వాత వస్తే ఎవడు గతి ఉండడం ఇక్కడ.
అంతే.
కానీ ఈ టైంలో రాకపోవడం చాలా మంచిది. వచ్చినందుకైతే మేము చాలా బాధపడుతున్నాం.
మీరు ఎంతమంది వచ్చారండి?
ఇంచుమించు డెబ్బై మంది వచ్చామండి. ఒక బస్సు వచ్చేసి రెండు వందల రెండు కిలోమీటర్ల ముందు ఇరుక్కుపోయింది.
డెబ్బై మంది.
మా బస్సు వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయింది. పదిన్నర అయింది. ఇప్పటివరకు నీళ్లు కానీ, టిఫిన్ కానీ, భోజనం కానీ ఏమీ లేదు.
పొద్దు నుంచి.
బాధాకరం. ఇంది ఇప్పుడు ఇప్పుడు నైట్ నైట్ టైంలో మనం కావాల్సింది ఏమిటి?
అవును అవును
మినిమం టిఫిన్ ఉండాలి. టిఫిన్ కూడా లేదు. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఇట్లాంటివి ఇట్లాంటి ప్రయా ఇలాంటి ప్రయోగ ప్రయోగాలు చేసుకుంటూ ప్రయాగకు రాకపోవడమే మంచిదన్నది నా ఉద్దేశం.
పరిస్థితి. Thank you sir, thank you. ఇలా అండి, ఇదే అండి పరిస్థితి. ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉందండి. ఇదిగోండి ఆయన
చాలు చాలు పొద్దుంది ఇంకా చాలండి.
ఈయన బాధ చూసారండి, ఎంత బాధపడుతున్నాడో చూడండి.
వస్తుంది కరెక్ట్ కూడా కాదు ఇది. ఏం దరిద్రం అండి ఇది.
ఇదండి ఇక్కడ ఈ కుంభ, ఇక్కడ మేము అయోధ్య పోవాలంటే పరిస్థితి ఉంది. ఈ వీడియో చూసి చాలా మంది స్పందించండి, ఎవరు దయచేసి రావద్దు.
ఈ రోడ్డు మీద ఇంకొకటి విచిత్రం ఏమిటంటే, పాపం విచిత్రం ఏమిటంటే రోడ్డు మీద ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళు వాడు పొద్దునే మూడు గంటలకు ఐదు గంటలకు ఐదు గంటలకు ఆరు గంటలకు ఇల్లు తెరిచేసరికి వాడి ఇంటి ముందు ఉన్న చెత్తను చూస్తే అసలు ఎందుకు బతుకుతున్నాం ఇక్కడ అనుకుంటున్నాడు అట్ట వాడు.
అది
ఈ దుమ్ము చెత్త పొద్దున మూడు నాలుగు గంటలకు ఐదు గంటలకు ఇంట్లో బయటికి రాగానే నరకం అనిపిస్తున్నాను సార్ నెల రోజుల నుంచి, ఏంది నరకం మాకు అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళే బాధపడుతున్నారు. ఇది పరిస్థితి.
చూసారండి, ఇదండి ఇదండి ఈరోజు అప్డేట్. ఇది మనమే కాదండి, తెలంగాణ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు బాధపడటం కాదండి, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మనతో పాటు మనం ఇంతమంది వస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా చాలా బాధపడిపోతున్నారు అనమాట వాళ్ళకి. ఇదండి పరిస్థితి.